హాయ్ హలో నమస్తే, welcome back to Mercy study circle. నేను మీ మెర్సీని. ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే third to tenth class total Telugu సంబంధించిన Nanardhaalu ఈ వీడియోలో చూద్దామండి. ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఆల్రెడీ వ్యుత్పత్తి అర్థాలు, ప్రకృతి వికృతి అర్థాలు ఇలా కంప్లీట్ చేసుకున్నాం టాపిక్ వైజ్గా. మీరు చూడనట్లయితే డిస్క్రిప్షన్లో వాటి లింక్స్ అయితే ఇస్తాను, కంప్లీట్గా చూసేయండి. ఎగ్జామ్కి వెళ్ళే ముందు ఇవి ఒకసారి రివిజన్ చేసుకుంటే చాలండి. టెక్స్ట్ బుక్ కొత్త సిలబస్ ప్రకారంగా ఇచ్చాను, మీరు ఇంకా ఏ మెటీరియల్ కూడా చదవనవసరం లేదు. యాజ్ it ఈజ్గా ఇవి కంప్లీట్ చేసేసుకోండి చాలు. ఒక వీడియో వెనకతల చాలా కష్టం ఉంటుందండి. That third to tenth వరకు ఇలా టాపిక్ వైజ్ పేజ్ నెంబర్స్తో గ్యాదర్ చేసి వీడియోస్ చేయాలంటే చాలా time taken. So please support చేయండి. మీరు చేసే సపోర్ట్ ద్వారా ఇంకా వీడియోస్ చేయాలని తపన ఉంటుంది. సో మీకు మంచి మంచి కంటెంట్ అందించాలనే ఆశ కూడా నాకు ఎక్కువగా ఉంటుంది. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే మరొక రిక్వెస్ట్ అండి, ఈ వీడియో టైటిల్ దగ్గర మీరు లోగో దగ్గర క్లిక్ చేసినట్లయితే మరొక ఛానల్ కనిపిస్తుంది, యాక్టివ్ అన్షి అని. అది కూడా మన ఛానలేనండి. దాంట్లో పాప సంబంధించిన వీడియో కానివ్వండి, లేదా ఎంటర్టైన్మెంట్ సంబంధించినవి, లేదా మీకు యూస్ఫుల్ కంటెంట్ చేయాలని అయితే ఆ యొక్క ఛానల్ క్రియేట్ చేయడం జరిగింది. సేఫ్ సైడ్గా కూడా ఆలోచించి మరొక ఛానల్ క్రియేట్ చేయడం జరిగింది. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఎలా అయితే Mercy study circle ఆదరించారో దాన్ని కూడా మీరు సపోర్ట్ చేస్తారని ఆశపడుతూ మీకైతే ఈ విషయాన్ని తెలియజేస్తున్నానండి. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. దానికి కూడా మీరు వీలైతే ఫాలో అవ్వండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే మీ అమూల్యమైన సబ్స్క్రైబ్ అయితే నాకు సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి ఇంకా లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా చాలామందికి షేర్ అవుతుంది, అది నాకు కూడా హెల్ప్ అవుతుంది. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. Nanardhaalu. హరి, కోతి, సూర్యుడు, సింహము, చంద్రుడు. ఈ ఒక్కటే ఎందుకు వచ్చిందంటే ఇది ఒక పద్యంలోనే అడిగారండి క్వశ్చన్స్. పద్యం ఇచ్చి కొన్ని క్వశ్చన్స్ ఇస్తారు కదా, త్రీ ఫోర్ క్వశ్చన్స్. ఆ ఫోర్త్ క్వశ్చన్లో హరి అన్నదానికి Nanardhaalu ఏంటి అని అడిగారు. సో అది కూడా మీకు వదలకుండా మీకు కంప్లీట్గా అయితే ఇస్తున్నానండి. మన ఛానల్ అంటేనే జెన్యూన్. నెక్స్ట్,
ఒకే పదానికి గల వేరువేరు అర్థాలను ఆ పదం యొక్క Nanardhaalu అంటారు. వర్షము వాన సంవత్సరము, ధర భూమి వెల, కాలం సమయము నలుపు, దిక్కు దిశ శరణం, వ్యవసాయం కృషి ప్రయత్నం కృషి ప్రయత్నం, సీమ దేశము ప్రదేశము రాజ్యము, ఆడు నర్తించు చలించు పలుకు, పాడి క్షీరం ధర్మం న్యాయం, జాడ విధం ఆచూకీ దారి. తల్లి జనని మాత మొదటిది, ఆశ కోరిక దిక్కు, సమయం కాలం ప్రతిజ్ఞ, పేరు నామము కీర్తి. జనని తల్లి కోరింద దయ, కను చూచు ప్రసవించు తెలియు, మతి బుద్ధి తలపు ఇచ్ఛ, పలుకు నింద ఖండము మాట, ధర్మం పుణ్యం యాగం న్యాయం. కన్ను నేత్రం బండి చక్రం, పంక్తి వరుస సేన, క్షేత్రం పుణ్యస్థానం చోటు, ఉత్సాహం ప్రయత్నం సంతోషం, మిత్రుడు స్నేహితుడు సూర్యుడు.
దిక్కు దిశ శరణం. సకల సర్వము కలతో కూడినది. పాదము కాలు పద్య చరణము. దేశము రాజ్యము ప్రదేశము. క్రమము నీటి చాలు వితరణం కత్తి అంచు ధార. పుణ్యం స్వభావం న్యాయం ఆచారం నీతి ధర్మం. మానవుడు అర్జునుడు నరుడు. దిక్కు కోరిక నమ్మకం ఆశ. కులం వెదురు పిల్లను గ్రోవి వంశం. దిక్కు దిశ ఉపాయం మార్గం. వర్షం వాన సంవత్సరం. నామం పేరు బొట్టు. వాహిని నది సైన్యం. లోకం జగత్తు చూపు గుంపు. ధర భూమి వెల. పంక్తి వరుస ఒక ఛందస్సు. తారక నక్షత్రం కంటిలోని నల్లగుడ్డు. చుక్క నక్షత్రం బిందు బిందువు. చుక్క నక్షత్రము బిందువు. తల శిరస్సు చోటు చివర గుంపు. కాలం సమయం మరణం నలుపు. క్రియ పని చర్య శిక్ష చేష్ట. రామ రాముడు స్త్రీ మనోహరమైనది. విభుడు ప్రభువు శివుడు బ్రహ్మ. కను చూచు వెదకు జన్మనిచ్చు. దళం ఆకు భాగం దండు. ఫలం పండు కార్యం పరిణామం. శ్రీ లక్ష్మి సంపద. ఖగము పక్షి బాణము. మధు తేనె చైత్రము. ఘృతము నెయ్యి నీరు. సోమ చంద్రుడు పర్వతం తిప్పతీగ సోమరసం కూడా ఉందండి. ప్రస్థానము గమనము. అమృతంబు సుధ నెయ్యి. కాంచుట చూచుట పొందు. ఉల్లాసం సంతోషం ప్రకాశము. చేరువ సమీపము సమూహము. నూతనం కొత్త యువ తాజా. కాలం సమయము నలుపు. కృషి ప్రయత్నము వ్యవసాయం. భోగంబున మేనమామ పుత్రికి అయ్యన్. ఇది కూడా పద్యంలోనే నానార్థం అడిగారండి. భోగము అంటే నానార్థం ఏంటని. పాము పడగ శుభము కీర్తి భోజనము తపస్సు భువనము మరదలు. కవి కార్యకర్త శుక్రుడు నీటికాకి. గురువు ఉపాధ్యాయుడు తండ్రి బృహస్పతి కులపెద్ద. కృషి ప్రయత్నం వ్యవసాయం. పూనిక యత్నం సన్నాహం. నిర్మాణం ఆకృతి కల్పన. దృక్పథం అభిప్రాయం మార్గం. పాదు కుదురు ఆవాసం. సుతరాం ఏమాత్రం ఏ కొంచెమైనా. ఎండ వెలుగు ఆతపం ఆతపం. కాలం సమయము నలుపు. కాయం శరీరం గురి స్వభావం. జాడ విధం ఆచూకీ దారి. దాహం దప్పిక కాలుట. ఇక్కడ నుంచి టెన్త్ స్టార్ట్ అయ్యాయండి. గురువు తండ్రి బృహస్పతి ఉపాధ్యాయుడు. అర్థం శబ్దార్థం ధనము. ఫలం పండు ఫలితం లాభం ప్రయోజనం. బుధుడు పండితుడు చంద్రపుత్రుడు వేల్పు. వంశం తండ్రి తాతల పరంపర. వెన్నెముక గుంపు కులము.
బతుకు జీవనం స్థితి జరుగుబాటు. సంతానం బిడ్డ ఒక కల్పవృక్షం కులం. సంసారం కాపురం కుటుంబం పుట్టుక. ధర భూమి ఖరీదు. శ్రీ లక్ష్మీదేవి సంపద. వారి నీరు పంచదార. పదము పాదం శబ్దం. మిత్రుడు స్నేహితుడు సూర్యుడు. హరి విష్ణువు కోతి సింహం. గజం సమూహం శైవగణం ఒక పాదం ఛందస్సు. మోక్షం కైవల్యం అంధం మరణం. అరుణం ఎరుపు కుష్ఠువ్యాధి బంగారం. మతం అభిప్రాయం శాస్త్రం సమ్మతి. కొమ్మ శాఖ స్త్రీ కోటబురుజు. నెమ్మి ప్రేమ నెమ్మది నెమలి. గగనం ఆకాశం శూన్యం దుర్లభం. ఉదరము పొట్ట యుద్ధం నడుమ నడుము సారీ ఉదరము పొట్ట యుద్ధం నడుము. విన్యాసము ఉంచుట చక్కని ప్రదర్శన రచన. అమృతం సుధ పాలు ముక్తి. మబ్బు మేఘము చీకటి అజ్ఞానం. వృద్ధి అభివృద్ధి వడ్డీ సంతోషం. నయం నీతి మృదువు అందం. ఋతం సత్యం నీరు సత్ప్రవర్తన. కాడ తొడిమ బాణం. శరం రెల్లు బాణం నీరు. తల్లి మాత పెద్దది పూజ్యురాలు. పెద్ద వృద్ధుడు గొప్పవాడు జ్యేష్ఠుడు. అధికారం దొరతనం అధ్యక్షత ఆశ్రయం. అర్థము ధనము కారణం శబ్దార్థం. సంతోషం ఆనందం తృప్తి ధైర్యం. పశువు గొర్రె ఆత్మ ప్రమదగణము. కాలం సమయం నలుపు చావు. రాజ్యం రాష్ట్రం ఏలుబడి దొరతనం. మతి ఎరుక తెలివి బుద్ధి. కులం వంశం జాతి ఇల్లు. గుణం స్వభావం వింటినారి. సుధ పాలు అమృతం. ఇవి లాస్ట్ పేజీలో ఇచ్చినవండి. అంటే Nanardhaalu ప్రకృతి వికృతి అర్థాలు ఎలాగైతే లాస్ట్లో ఇస్తారో అలాగే Nanardhaalu కూడా లాస్ట్లో కొన్ని ఇచ్చారు, అవి కూడా ఇచ్చేసాను అనమాట. అఘం పాపం దుఃఖం. అంబరం ఆకాశం వస్త్రం. అభ్యంతరం ఆటంకం మధ్యస్థలం ఆలస్యం. ఆశ్రమం మఠము మఠం పర్ణశాల పాఠశాల గుడిసె. అరి శత్రువు చక్రం పన్ను. ఆసనం పీట ఏనుగు మూపురం స్వస్తికం వంటి ఆసనం. ఇది ఆసవం ఆసవం కళ్ళు పూదేనే. కరం ఏనుగు తొండం చెయ్యి కిరణం. కుంభం ఏనుగు కుంభస్థలము కుండ ఒక రాశి. కుశలం క్షేమం నేర్పు పుణ్యం. కోటి అంచు వింటికొన నూరు లక్షలు. గజం ఏనుగు మూడు అడుగుల కొలత పెద్దది. గురువు తండ్రి ఉపాధ్యాయుడు బృహస్పతి. వీడియోకి ఇంకా లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేసేయండి ఫ్రెండ్స్. ఛాయ నీడ సూర్యుని భార్య పోలిక. జీవనము బ్రతుకు నీరు ప్రాణం గాలి. తలపు జ్ఞానము ఆలోచన హృదయం. దరి తీరము సమీపము మేర. దార దార భార్య నీటి చాలు క్రమం. ద్వారం వాకిలి ఉపాయం. దృష్టి చూపు కన్ను. ధర వెల భూమి. నయము అందము నీతి మృదువు లాభము. నికరం సమూహం నిధి. పశువు జంతువు ఒక యజ్ఞము జీవుడు. పాలు క్షీరము భాగము వంతు. ప్రాణం ఆయువు బలము ఐదు. పిశాచం ప్రేతం పిల్లి. బాణం అంబు గురి శబ్దం. ముకురం అద్దం మల్లెపువ్వు పొగడ. మూల మూలం వేరు ఒక నక్షత్రం మొదలు. మూలం వేరు ఒక నక్షత్రం మొదలు. యుగం కాడి జత భార. యుక్తి ఉపాయం కారణం ఊహ. రాజ్యం రాష్ట్రం పరిమిత ప్రదేశం ఏలుబడి. వక్త ఉపన్యాసకుడు సంచారి. వృద్ధుడు ముసలివాడు తెలిసినవాడు. శాసనం ఆజ్ఞ శాస్త్రం. శుశ్రూష సేవ వినయం ఆదరం. శిఖరం కొండ కొమ్మ కిరీటము సిగదండ. సాధనం ఉపకరణం ఉపాయం హేతువు. సాధువు మంచివాడు ముని తగినది. క్షేత్రం వరిముడి సారీ వరిమడి పుణ్యస్థానం శరీరము భార్య.
సో ఇది టీచర్స్ కంప్లీట్గా వన్ సిక్స్టీ అయితే ఇవ్వడం జరిగింది. అంటే ఎక్కడ మిస్ చేయకుండా పేజ్ నెంబర్స్తో సహా కంప్లీట్గా ఇచ్చేసానండి. మీరు కూడా స్కిప్ చేయకుండా చూసారని అనుకున్నాను. రివిజన్కి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇవి ఒక్కటే చదువుకుంటే చాలు, ఇంకేం చదువుకో అవసరం లేదు, ఏ మెటీరియల్ అది ఇంకా అవసరం లేదనమాట. కంప్లీట్గా ఇచ్చేసాను. సో మన ఛానల్ మీకు యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం మీ అమూల్యమైన సబ్స్క్రైబ్తో నాకు సపోర్ట్ చేయండి. ముందు చెప్పినట్టుగానే టైటిల్ మీద క్లిక్ చేసినప్పుడు మరొక ఛానల్ కూడా కనిపిస్తుంది, అది కూడా మన ఛానలే. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. దానికి కూడా మీకు ఇష్టం ఉంటే దానికి కూడా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోకి ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేసేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. Thank you thank you for watching.